ముందుగా ఈ రైస్ బ్యాగ్ని ఓపెన్ చేసి నాలుగు వైపులా ఓపెన్ చేసి ఇలా పిన్స్ తీసుకుని పిన్నిల మిషన్తో ఒకదానికొకటి జాయిన్ చేయాలి. నీట్గా ఒక బ్యాగ్ తర్వాత ఇంకొక బ్యాగ్ని జాయిన్ చేసుకుంటూ ఒక బరకం ఎంత సైజ్ అయితే కావాలో అంత సైజు నీట్గా మనము ఎడ్జెస్ అనేవి చాలా పర్ఫెక్ట్గా పిన్స్ చేస్తే చాలా బాగా వస్తుంది. ఈ పిన్స్ అనేవి చాలా దగ్గర దగ్గరగా స్టిచ్ చేయండి. ఎడ్జెస్ అనేవి బాగోవాలి, మనం చూడడానికి కూడా బరకం బాగోవాలి కాబట్టి అవి ఎడ్జెస్ ఏమైనా ఉన్నవి లోపల పెట్టేసేసి నీట్గా మనము మిషన్ మీద ఎలా అయితే స్టిచ్ చేస్తామో సేమ్ అలానే మనం పిన్నిలి మిషన్తో ఎటువంటి దారం లేకుండా సూది లేకుండా విత్ ఇన్ సెకండ్స్లో మనం బరకం అనేది ఈ మెథడ్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనకి నేమ్స్ వస్తాయి కదా, ఆ నేమ్స్ అన్నీ ఒక సైడ్ వచ్చేలాను మనము స్టిచ్ చేసుకుంటే అవి నీట్గా వైట్ది అనేది పైకి కనిపించే విధంగా పిన్స్ చేసుకోండి. అప్పుడు అంత ఈక్వల్గా ఉంటుంది, బరకం చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది. ఈ పిన్నిలి మిషన్ ఇంకా పెద్ద మిషన్ ఉంటే కనుక చాలా బాగుంటుంది, పిన్స్ పెద్దగా ఉంటే. చూసారా, నేను అన్నీ కూడా ఏం చేశానంటే నేమ్స్ వచ్చినవన్నీ ఒక సైడ్ వచ్చేలా పిన్స్ చేశాను. వైట్ కలర్ వచ్చేదంతా ఒకవైపు వచ్చేలాగా పిన్స్ చేశాను. నేను పిన్స్ అనేవి ఎటు సైడ్ చేశానంటే బయట వైపుకి వైట్ కనిపించే వైపు చేశాను. ఎందుకనంటే నేను అది బయటికి కనిపించేలాగా పెడతాను, ఎందుకంటే అది నేను మొక్కలకి యూజ్ చేస్తున్నాను కాబట్టి చాటుగా ఉండడానికి, మొక్కలు చుట్లు పెట్టడానికి నేను ఉపయోగించుకుంటున్నాను కాబట్టి ఏమైనా ఒకవేళ ఇన్ కేస్ పిన్స్ ఏమైనా ఎప్పుడైనా ఫ్యూచర్లో ఓడిపోతే నేను ఈజీగా మళ్ళీ పిన్స్ చేసుకోవడానికి బాగుంటుంది అనేసి నేను అలా చేశాను. మీరు కనుక ఒకవేళ అలా చేయాలనుకుంటే అలా చేయండి, లేదు అంతా వైటే కనిపించాలి అనుకుంటే నేమ్స్ వచ్చిన వైపు మీరు పిన్స్ చేసుకోండి, బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, మన బరకం రెడీ అయిపోయినట్టే. మనకి ఎంత వెడల్పు కావాలనుకుంటే అంత వెడల్పు అన్ని బ్యాగ్స్ని మనం జాయిన్ చేసుకుంటూ బరకం తయారు చేసుకోవడమే. మీకు కనుక మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much.